హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back my channel Madhavi kitchen. ఈరోజు వచ్చేసి మనం ఎగ్తో ఆమ్లెట్ అండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి లేకుండా ఎలా చేసుకోవచ్చో ఈరోజు అయితే మనం చూసేద్దాం. ఈ ఆమ్లెట్ చేయటానికైతే ముందుగా మనం రెండు గుడ్లు అయితే తీసుకున్నాము. అవి పగలగొట్టుకుని వైట్ సొన విడిగా అలాగే ఎల్లో సొన విడిగా తీసుకోవాలి. వైట్ సొన వచ్చేసి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. తర్వాత ఎల్లో సొన వచ్చేసి వేరొక గిన్నెలో తీసుకోవాలి. ఈ వైట్ వైట్ సొన వేసిన గిన్నెలో ఏంటంటే ఇంతకుముందు నేను ఆమ్లెట్ వేసాను, అందుకే మీకు గిన్నె అలా కనిపిస్తుంది. ఇలా విడివిడిగా తీసుకున్న సొనల్లో మనం ఉప్పు అయితే టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. ఎల్లో సొనలోను అలాగే వైట్ సొనలో కూడా వేసుకోవాలి. తర్వాత వైట్ సొనను వచ్చేసి మనం ఇలా బీటర్తో మిక్స్ చేసుకోవాలి. అంటే క్రీమ్లా వచ్చేలాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఆమ్లెట్ వచ్చేసి పొంగుతుంది అనమాట. స్పాంజ్ లాగా వస్తుంది, మంచిగా పొంగుతుంది అది. అందుకే మనం దీన్ని అయితే బీట్ చేసుకోవాలి. ఈ బీటర్ లేని వాళ్ళు అయితే మామూలుగా స్పూన్తో అయినా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్కువ టైం పట్టిద్ది. ఇలా బీట్ చేసుకుని క్రీమ్లా వచ్చాక దాన్ని పక్కన పెట్టేసుకోవాలి మనము. తర్వాత మనం ఎల్లో సొన తీసుకున్నాం కదా, దాన్ని కూడా మంచిగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆ ఎల్లో సొనను తీసుకొచ్చేసి ఈ వైట్ సొన ఉంది కదా క్రీమ్లా చేసుకున్న దానిలోకి యాడ్ చేయాలి. యాడ్ చేసినాక ఒక నిమిషం అయితే ఇలా ఒకసారి బీట్ చేసుకోవాలి. అంటే ఈ ఎల్లో సొన వైట్ సొన కలిసేలాగా మనం బీట్ చేసుకోవాలన్నమాట. ఇలా బీట్ చేసుకున్న తర్వాత దాన్ని పక్కకి తీసి పెట్టేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఈ మిశ్రమాన్ని మనం అందులో వేయాలి. అందులో వేసి మనం లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టాలి. హై ఫ్లేమ్లో పెడితే ఆమ్లెట్ అయితే మాడిపోతుంది. ఇదైతే మంచిగా స్పాంజ్ లాగా పొంగుతుంది. మనం బీట్ చేయటం వల్ల ఇది అలా పొంగిద్ది అనమాట. తర్వాత దీన్ని ఇంకొక సైడ్కి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఇంకా వన్ మినిట్ అలా ఉంచేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసేసి మన ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తిన్నామనుకోండి స్పాంజీ స్పాంజీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా అయితే ట్రై చేయండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో మా వీడియో.